నిన్నలే మొన్నలే ఆలెల్లుండిలే అంటున్నాడు. ఒకటేమని కేక్ తీసుకురా బావా అంటే సరే అన్నాడు. నిన్న 5K సబ్స్క్రైబర్లు వస్తారు బావా కేక్ తీసుకొని రా అంటే సరేలే పిల్లమ్మా తెచ్చానులే కేక్ కట్ చేద్దాంలే అన్నాడు. ఈరోజు ఏమంటున్నాడో తెలుసా? వాట ఊపాకు నాకు కోపం వచ్చింది. అందరికీ చెప్పినా నేను లైవ్లో 5K celebration చేస్తానా అని. అది ఏం కేక్ అంటే పెద్ద కేక్ ఏం కాదు, ప్లమ్ కేక్ తెచ్చా అన్నాడు. ఎంత చిన్నది. నేనేమన్నా ప్లమ్ కేక్ వద్దు ఏమొద్దు, 2 రూపాయల బన్ ముక్క తీసుకురా, 2 జాములు తీసుకురా, నేను రెడీ చేసుకుంటా కేక్ మాదిరి అని చెప్పిన. ఈ మనిషి ఏమన్నాడు, ఇప్పుడు ఏమంటున్నారు, మాట మార్చనాడు. ఏమని మాట మారుస్తున్నాడు?
50K అయినాక అని మాట మారుస్తాను అని చెప్పు. ఇంకా
50K అయ్యేదాకా నేను కేకు ముక్క కోసం వెయిట్ చేయాలన్నా?
ఎందుకు బంగారం?
ఏంది బా ఇటు చేసావు? అందరికీ లైవ్లో చెప్పిన ఎస్తేర్ వాళ్ళ ఇంట్లో సెలబ్రేషన్ అంట, ఎస్తేర్ వాళ్ళ ఇంట్లో సెలబ్రేషన్ అంట అంటున్నారు అందరూ.
Okay okay okay, all right. I'm
నేను హట్ అయినబ్బా, నేను చాలా హట్ అయినా. 50,000 సబ్స్క్రైబర్లు ఎప్పుడు రావాలా, నేను కేక్ కటింగ్ ఎప్పుడు చేయాలా, ఏంది కతి, ఏమి పరిస్థితి, ఎట్టెట్ట ఏమనుకుంటున్నావు ఏంది చెప్పు. అద్దం మళ్ళీ చూసుకుందులే. ఎప్పుడు బా నేను కేక్ కటింగ్ ఎప్పుడు చేయాలి బా? 50,000 అంటే కష్టము బా, లేట్ అవుతుంది బా. ఏమి నేనేమన్నా సెలబ్రిటీనా దబగ్గిన 50,000 రానికా? నేనేమన్నా సెలబ్రిటీనా దబగ్గిన 50,000 మంది తొందరగా రానికా?
వస్తారులే.
50,000 అంటే కష్టమే, తీసుకురా బా రేపు చేసుకుంటా. హ్యాపీ బర్త్డే లెక్క, happy birthday 5K, happy birthday 5K, happy birthday 5K అని రాసుకొని ప్లీజ్ బా. బంగారు బుజ్జికొండ రవలకొండ అద్దం చూసుకుంటున్నాడు ఈ మనిషి. నేను మాట్లాడుతుంటే
ఏం మాట్లాడు?
కేకు బా నువ్వు గీసేలోపు ఇది కూడా అయిపోతుంది. నేను 3-4 నిమిషాలే వీడియో తీసేది, ఎక్కువ ఏం తీయను. చూసిన వాళ్ళందరూ లైక్ చేసి కామెంట్ పెట్టండి. నేను చాలా కష్టపడినా, సంవత్సరం కష్టపడినా ఇప్పటికి 5,000 అయినాయి. ఇప్పుడు ఈ మధ్య తొందరగా సబ్స్క్రైబర్లు వస్తున్నాయి. బావా 5,000 వచ్చినాయి బావా, ఒక కేకు ముక్క తీసుకురా అంటే 50K వచ్చినాకంట. ఇంకా నేను ముసలిదాన్ని అవుతా అప్పుడు, 50K కల్లా ముసలిదాన్ని అవుతా నిజంగా. చెప్పు బా, అద్దం మళ్ళా చూసుకుందులే.
కేకు బా.
కేకా?
అందగాడ కేక్, అందగాడ నాకు.
కాదులే, నేను అందగానంటే అక్కడ చూసేవాళ్ళు ఇంకా.
కేకు బావా, నేను కేక్ కట్టింగ్ చేసుకోవాలా, 5K celebration. అందరికీ చెప్పిన వాళ్ళు అడుగుతారు, వీడియో పెడతానని చెప్పిన కేక్ కటింగ్ వీడియో.
ఇంకా
కేక్ కటింగ్ చేయాలి నేను, 5K celebration. 2 రూపాయలు బన్ను ముక్క చాలు పో, నాకేం వద్దు కానీ 2 రూపాయలు బన్ను ముక్క తీసుకొని ఒక 2 జాములు తీసుకొని జాములతో రాసుకుంటా, 5K celebration అని రాస్తా.
అవునా? అవునా? చూద్దాం.
తెచ్చావా?
Try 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 try.
తెచ్చావు కదా, రేపు తెచ్చావు కదా. ఏయ్ మొత్తం కలిసి 10 రూపాయలు కూడా కాదు. ట్రై అంట ట్రై, ఏంది ట్రై, తీసుకురా రేపు. అటు చెప్తేనే మాట వినేది, భంగం అవుతే ఎవరు ఏం మాట వినరు. నిజంగా husband దగ్గర రిక్వెస్ట్ ఏం చేయకూడదు, ఆర్డర్ వేయాలి. అందరు నేర్చుకోరి. <laughs> నిన్నలే ఆవలెల్లుండిలే.
మొన్నలే అవతల కూడా లే.
<laughs> సరే అండి, బాయ్. రేపు ఉంటుంది కేక్ కటింగ్.